విశ్వాసం వల్ల రాజ్యముల్ని జయించారంట. అనండి, విశ్వాసం వలన ఏం చేశారటండి? హల్లెలూయా. సీరియస్ కొని మాట్లాడుదామా? దేవుని రాజ్యములో చేరేవా అసలు? సాతాను రాజ్యమును భయపెట్టగలిగిన పాకానికి వచ్చావా? రాజ్యములను జయించే పాటి విశ్వాసం నీకు వచ్చిందా? సింపుల్గా చెప్తాను సార్, గిద్యోను యుద్ధం అనండి. ఈ గిద్యోను యుద్ధాన్ని ఎలా జయించాడు దేవుడు? ఇసుకేస్తే రాళ్ళంత శత్రువులండి, యువతలేమో అల్పసంఖ్యాకులు. అల్పసంఖ్యాకులు అంటే ఎంతమంది? ముప్పై రెండు వేల మంది, అవతలేమో లక్షలు. ఈ ముప్పై రెండు వేల మంది కూడా వేస్ట్ అని దేవుడు ఏకంగా ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల మందిని తీసేసి మూడు వందలు మిగిల్చాడు. ఏం చేస్తాక నాయన? తోమాగారు అంటారు చూడు, మనమును చచ్చిపోతాం పాదని. ఎందుకు ఇక మేము అందరినీ ఈ ముప్పై రెండు వేలే అల్పసంఖ్యాకులు, లక్షల అవతల ఇప్పటికే ఏడు చేస్తా ఉంటే ఇంతమందిలో ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల మందిని పంపించేసి మూడు వందలు ఉంచుతావా? సరే, మూడు వందలకి ఇచ్చి మూడు వందలకి ఏకే ఫిఫ్టీ సెవెన్లు ఇచ్చాడా? పోనా మూడు వందల మంది చేతికి మంచి ఏ క్లాస్ అయినటువంటి మందు పాత్రలు అల్లెలూయా ఏమి ఇచ్చాడండి? ఆటం బొమ్మలు ఇచ్చాడు ఏకంగా దుర్మార్గంగా. ఆ మూడు వందల మంది కంటే ఓటి కొండ, దివిటి, ఇంకోటి ఏంటి బోర. ఇప్పుడు ఏం చేయటానికి రా, మేమన్నా స్టేజ్ మీద స్కిట్ చేస్తున్నాం మేము. ఇదేంటిది చిన్న పిల్లలకి ఇచ్చినట్టు ఇలాగే ఇచ్చాడు. ఏయ్ నువ్వెలో నేను చెప్తున్నాను కదా. సరే ఏం చేయాలి అది కూడా చెప్పండి మహానుభావ అంటే ఏం లేదు, గిద్యోను నుంచో పెట్టాడు. నేను నన్ను చూడండి, నేను ఏం చేసినా అది చేయండి అన్నాడు. నువ్వేం చేస్తావు? నేను బోర్ వస్తే మీరు, నేను కొండ పగల కొడితే మీరు పగల కొట్టేయండి. ఏంటి చిన్నపిల్లలు ఆటలాగా ఉంది. వాళ్ళు చెప్పినట్టు చేశారు అంతేనండి. అవతల యుద్ధము శత్రువులు సకలాయుధములతో మోపుతీరి రెడీగా లైన్లో ఉన్నారు వాళ్ళు. ఒక్క నిమిషములో మిడతల దండు నేలను నాకి వేసినట్టుగా నాకి వేసేంత కెపాసిటీ ఉన్నారంట అవతల. ఓ చిన్న పంట పొలం మీదకి మిడతలు కొన్ని లక్షల దండు చెట్ట దిగి అరగంటలో లేచి వెళ్ళిపోతే ఆకు ఉండదు, ఇక మొత్తం ఆకులు మాయమై ఎండిన మోడు మిగులుతుంది. అట్లా దేశమును నాకివేయనంతగా, మిడతల దండు నాకివేయనంతగా శత్రువులు మన నిశ్శేషంగా ఓడించడానికి సరిపడే కెపాసిటీ ఉన్న శత్రువులు అవతల ఉన్నారు. ఎలా అసలు ఎలా ఉండాలి ప్రిపరేషన్, ఎలా ఎదుర్కోవాలి అసలు? ఓటికొండ, రేకు బోర, దివిటియా, బ్యాచ్ మూడు వందల మంది.
పోరాడతాక గెలుస్తాక చచ్చిపోతాకరా మీరు. ఎవడు మాట్లాడు మాట్లాడుతున్నాడండి, ఎవడు ఇష్టం వాడిది అయిపోయిందండి. చెప్పండి, ఇప్పుడు ఆ మూడు వందల మంది రేకు బోరు నమ్ముకున్నారా? ఓటి కొండను నమ్ముకున్నారా? పోని వెలుగుతోంది కాబట్టి దేవుడిని నమ్ముకున్నారా? ఇలా చేయమని చెప్పిన దేవుని నమ్ముకున్నారా? ఇంతకీ వీళ్ళు గెలిచారు ఓడిపోయారు మీరు చెప్పండి. మామూలుగా కాదండి, ఎంత సింపుల్ అంటే అవతలోడికి ఎవడికో కల వచ్చిందంట, కత్తి సెలరైపోతున్నట్టు కనపడిందంట. ఒరే ఇది గిద్యోని కట్టమే కానీ మామూలు కాదు, పదంటే ఎందుకు వచ్చింది వెళ్ళిపోదాం. ఈ ఈ ఈ కుండ పగిలిపోటికి ఆడి గుండె పగిలిపోయింది యేసు రక్తం ఇచ్చి. దేవునికి స్తోత్రం కలుగునగా. నేను అంటున్నాను, ఇప్పుడు గిద్యోను యుద్ధములు అఖండమైన విజయమును సాధించి శత్రు రాజ్యమును చేజిక్కించుకుని వారి జయ జెండాను పాతి బాకానాదము చేసి సింహగర్జన చేసి యెహోవా ఖచ్చితంగా విజయం ఇచ్చున్నాడని జెండా పాతి రాజ్యాన్ని కైవసం చేసుకున్నారు కదా. ఎంతమంది రక్తం చిందించారు సార్? ఎవరు కత్తి చులిపించారండి? ఎవరు వీర పరాక్రమములతో వాడబడ్డవారు ఎవరండి? బాష్పవాయువులు బాంబుకాయలు ప్రయోగించిన వాడు ఎవడండి? ఎక్కడ జరిగింది యుద్ధం? వాళ్ళు విశ్వాసము ద్వారానే రాజ్యమును జయించారు తప్ప చేతిలో కలిగిన ఆయుధముల ద్వారా కాదు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పుకున్నాం? మన ఎదురుగా ఉన్న సమస్యలకి మన చేతిలో ఉన్న సోర్సెస్కి మ్యాచ్ అవ్వదు అసలు, బ్యాలెన్స్ అవ్వదు, వే కుదరదు అసలు. రోగ నిరోధక శక్తి జీరో, జబ్బులు బీభత్స, మరట కష్టమే సార్ అడిగిచ్చుకొచ్చాడు. ఆర్థిక సవాళ్ళు కుప్పలు తెప్పలు, ఆర్థిక వనరు ఇంత, మ్యాచ్ అవ్వదు. సండే స్కూల్ కథల్లో చెప్పుకున్నటువంటి మాటల ప్రకారం అవతల పదిహేను వేలు, యువతల ఐదు రొట్లు, మ్యాచ్ అవ్వదు. కానీ ప్రతి చోట మొత్తానికి గండం గట్టెక్కిందన్న ఫీలింగ్ ఎక్కడ లేదు. అత్యధికమైన గౌరవ మర్యాదలతో విజయ పరంపరతో సాగింది వ్యవహారం అంతా. ఏదో పరువు దక్కిన పరిస్థితి కాదండి, బీభత్సమైన విజయం, వేరే విషయమే. కాబట్టి నేనేమంటున్నానంటే ఇదంతా కూడా విశ్వాసం ద్వారానే చేశారు. కొన్ని రాజ్యములు నీకు వ్యతిరేకంగా ఏర్పడితే కూడా, రాజ్యముల నీ ముందు కొలువు తీరితే కూడా, రాజ్యములే నీకు వ్యతిరేకంగా లేస్తే కూడా, ఇంత భీకరమైన రాజ్యములను రాజులు రవరక్కలను నీకున్న విశ్వాసంతో కొట్టిపడేసి వాక్యం చెబుతుంటే, నీకున్న చిన్న సమస్య, చిన్న పోరాటం, చిన్న ఇబ్బంది, ఒక ఇబ్బంది, ఒక పోరాటం, ఒక తలకాయ నొప్పి, దానికే నీ దగ్గరున్న టన్నుల కొద్దీ విశ్వాసం అంతా ఆల్రెడీ ప్రయోగించేస్తే ఖర్చు అయిపోతే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానట్టు ఫేస్ పెడతాలుగా. ఆవగింజంత చాలు అన్నాడు యేసు ప్రభు. స్తోత్రం, హల్లెలూయా. నా దేవుడు ఉన్నాడు, ఆయన అలాగే చేస్తాడు, అదొక్కటి సరిపోద్దంట. పెద్ద పెద్ద పాత్రలు లేకూడదు. దేవుడు ఉన్నాడని తను వెతుకు వారిని ఫలం ఇచ్చి నమ్మితే నువ్వు పాస్ అయిపోయావురా బాబు ఆల్రెడీ.
దేవుడు వెళ్ళమన్నాడు కదా, దేవుడు ఏదో ఒకటి చేస్తాడులే అని నమ్మి అడుగులు వేసాడంట అబ్రహాం గారు. అతను నీతిమంతుడు అయిపోయాడు దేవుని దృష్టికి. ఏమేం చేశాడండి? అబ్రహాము దేవుని నమ్మాను, నాతో మాట్లాడాడు, మా పెద్దవాళ్ళు ఎవరికి తెలీదు, నా నాతో మాట్లాడని పిలిచాడు, వెళ్ళమన్నాడు, ఓకే అని సర్దేసుకుని మళ్ళీ దేవుని చూసాము, మరి అక్కడ ఏం తెలుస్తుంది, మరి అక్కడికి వెళ్తే పరిస్థితి ఏంట్రా తెలీదు, ఎన్నాళ్ళు, దారిలో ఏంటి, మీల్స్ అరేంజ్మెంట్ ఏంటి, అసలు ఏంటి పరిస్థితి ఏంటి, ఏమీ తెలియదు, మరి ఏంట్రా, ఎందుకైనా మాట అంటే నమ్మకంగా అనిపిస్తుంది. ఆయన పరలోకంలో కూర్చున్నాడు, చూశాను నా మాట ఎంత నమ్మకం వచ్చిందో, ఆ నీతిమంతుడు రానేశాడు యేసుడు. అయిపోయింది. ఇంకా యజ్ఞయాగాదులు క్రతువులు నిర్వహించి నీతిమంతుడు కాలేదు, అపరిమితమైన దహన బలి అర్పణల చేత నీతిమంతుడు అవ్వలేదు. దేవుడు ఒక్క మాట చెప్తే పిచ్చిగా గుడ్డిగా పూర్తిగా నమ్మేశాడు. అడ్రా నీతిమంతుడు అంటే అన్నాడు యేసుప్రభు. యేసు రక్తమే నీతి అనగానేమి, దైవనీతి అనగానేమి, స్వనీతి అనగానే ఇంత ప్రసంగం చేసావు, నువ్వు నీతిమంతుడు అవ్వలేదు. నమ్మాడు, నీతిమంతుడు అయిపోయాడు. ఏదైనా అద్భుతంగా విషయాన్ని మాట్లాడడంలో గొప్పతనం ఉంది, విషయం పాటించడంలో ఉంది. కానీ నేను అంటాను, ఒక ట్యాబ్లెట్ జ్వరం తలకాయ నొప్పి ఏదో వచ్చింది, డాక్టర్ దగ్గరికి ట్యాబ్లెట్ వేసుకోమన్నారు, వేసుకున్నాం, తగ్గింది. ఇప్పుడు ట్యాబ్లెట్ ఎవరు తయారు చేశారు, ఎక్కడ తయారు చేశారు, అందులో ఈ మాలిక్యూల్ వాల్యూస్ ఏంటి మరి మనకి తెలిసొచ్చా? పోనీ తెలిస్తే తగ్గుద్దా? ఏం తెలియపోయినా వేసుకుంటే పెద్ద పెద్ద పాయింట్లు నీకు రాపోయిన ఇబ్బంది లేదు సార్, నమ్మండి సార్ గట్టిగా, ప్రభు చేస్తాడని. ఏ పెద్ద పెద్ద మాటలు మాట్లాడు, దాని మీద లాజిక్లు, రీజనింగ్లు, ఓ పాయింట్లు, గొడవ, గోత్రం, డిబేటు, నీ తొడను కొట్టుకొని నీ మీసను తిప్పుకొని ఇంత అలిసిపోవటం ఎందుకు సార్ ఇవన్నీను? ప్రభు చేస్తాడు, ప్రభు మాట్లాడారు, ప్రభు ఇస్తారు అని ఒక పిచ్చి గుడ్డి నమ్మకం ఉంటే అసలు చేసేది ఆయన కదండి. ఇప్పుడు మనం కష్టపడి మోటార్లు వేసి తోడితే సముద్రం ఎండుతుందా? వలేసి పట్టుకుంటే పూలలు దొరుకుతాయా? మనతో అయ్యే పనులే ఉన్నాయి సార్ అసలు. ఆయన చూస్తాడు, ఆయన ఇస్తాడు, ఆయన చేస్తాడు. గుడ్డిగా నమ్మి అక్కడ కూర్చుంటే పని చేస్తాడు ఆయన. సింపుల్ సూత్రం, ఏదైనా మనం చేయాలా, ఆయన చేస్తాడా? మరి మనం ఏం చేయాలి? నమ్మాలి కదా. అప్పుడు దానికి మానేసి నువ్వు నేను చర్చిస్తా, నేను వాదిస్తా, నేను మాట్లాడతా, నేను బేబత్సం, నేను సూపరు, బాబు టైం అయిపోతుంది, పరువు పోతుంది, ఇప్పుడు దాకా తగలెట్టించాలు. దేవునికి స్తోత్రం. నమ్మితే నీకు అద్భుతమైన కార్యాలు. యేసు ప్రభువారు ఏమన్నారు? యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో సుమారు నలభై ముప్పై తొమ్మిది నలభై వచ్చిన దగ్గర, నమ్మితే దేవుని మహిమను, మార్తా నువ్వు నమ్మితే దేవుని మహిమను చూచెదవని నీతో చెప్పలేదా? ఈ ఒక్క విశ్వాసం తప్ప, ఏది మహిమను చూసే విశ్వాసం తప్ప, నువ్వు సజీవుడివైన దేవుని కుమారుడైన క్రీస్తు అని నాకు తెలుస్తుంది, అంత్య దినమున పునరుద్ధానం లేస్తానని నాకు తెలుస్తుంది. ఏమి తెలియని మర్మం లేదు. అపోస్తుల్లో ఉన్న మర్మాలన్నీ ఆమె దగ్గర ఉన్నాయి, విశ్వాసం అంటూ లేదు. నేను ఇప్పుడు లేపుతాను నమ్ముతున్నావా? అంత్యదినం లేపుతానని తెలుసులే. అమ్మా నేను కార్యం చేస్తాను నమ్ముతున్నావు, నువ్వు దేవుని కుమారుడు క్రీస్తు అని తెలుసులే. ఎన్నన్న పాయింట్లు ఉన్నాయి ఆమె దగ్గర, ఏమి లేదు.
మంది ఆ టీమేనా? టప టప రెఫరెన్స్లు అన్నా, నేను కూడా నీలాగా సేమ్ ప్రవహించేస్తాను. నువ్వు ఏం ప్రవహిస్తున్నావు నాయన? డైలాగులు వేస్ట్ సార్. ఆయన మీద విశ్వాసం ఉంచితే ఆయన చేస్తారు కార్యం. శక్తి సామర్థ్యాలతో నిమిత్తం లేకుండా, వ్యూహ ప్రతివ్యూహాలతో నిమిత్తం లేకుండా, ఆయుధ సంపత్తితో నిమిత్తం లేకుండా, కేవలం విశ్వాసము ద్వారా చిన్న చితక జ్వరము, తలక నొప్పి, రోగం సెట్ మీద దయ్యం కాదురా బాబు, రాజ్యమును జయించారట. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక నీ ఎదుట ఉన్న శోధన, నీ ఎదుట ఉన్న యెరికో, నీ ఎదుట ఉన్న సముద్రం, నీ ఎదుట ఉన్న పోరాటం అవి పెద్దవేమి కాదు. విశ్వాసము ద్వారా విజయం నీకు సాధ్యమే. మొదటి యోహాను పత్రికలో దేవుడు మాట్లాడుతూ లోకమును జయించిన విజయం మీ విశ్వాసమే అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. చిన్న శోధన, చిన్న శ్రమ కాదు, లోకమునే జయించిన విజయం మీ విశ్వాసం. ఇంత పెద్ద రేంజ్ కలగకుండా సింపుల్గా వద్దాం. వారి విశ్వాసము ద్వారా రాజ్యములను జయించారట కదా. మిమ్మల్ని అడుగుతాను, విశ్వాసం ద్వారా చిన్న శోధన జయించావా? దానికి మన విశ్వాసం చాలాక మళ్ళీ కూడా సపోర్ట్ కావాలన్నా నువ్వు కూడా ప్రార్థన చేయాలా? పిల్ల దయ్యం తొమ్మిది మంది రౌండ్ వేశారు తెల్లవారులు. జుట్టు పట్టుకున్నారో మరి ఏం పట్టుకున్నారో, ఏ పేరు చెప్పన్నారో, మొత్తం ఎంతమందిని అడిగారో, ఏం చేశారో కానీ తొమ్మిది మంది తెల్లవారులు తిప్పలు పడితే ఓన్లీ పేరు తెల్లారిపోయింది కూడా దయ్యం వెళ్ళ. వాళ్ళ నాన్నగారికి ఎంత చిరాకు వచ్చేసిందంటే యేసుప్రభు వచ్చాక అన్నాడు, మీ వాళ్ళ వల్ల వల్లదు, నీ వల్ల అయితే అన్నాడు. ఆయనకి ఎంత బాధ. యేసు ప్రభు దగ్గరకు ఎవడన్నా నీ వల్ల అయితే అంటారు, నీ చిత్తమైతే అంటారు, నీకు ఇష్టమైతే అంటారు, నీ వల్ల అయితే. ఆ పదం ఎందుకు అనాల్సి వచ్చింది? మీ బ్యాచ్ తొమ్మిది తెల్లవారులు తిప్పలు పడ్డారు, పని అవ్వలేదు, నీ వల్ల అవుతుందా? అప్పుడు యేసుప్రభు వారు అందరూ వెంటనే ఆయన వారి వైపు చూసి, విశ్వాసము లేని మూర్ఖ తరము వారులారా మిమ్మల్ని ఎంతకాలము సహింతును? టాలెంట్ లేదంటలా, అబ్బో ఏమి లేదంట, ఏసు నజరేయుడైన యేసు, ఇవన్నీ ఉన్నాయి, కుప్పలు తెప్పలు ఉన్నాయి, ఏమి లేదు. విశ్వాసము ద్వారా రాజ్యములనే జయిస్తే చిన్న చిన్న శ్రమల్నా, శోధనలా, దయ్యాలనా? యూట్యూబ్లో మొన్న వచ్చి చూశాను, ఒక దైవజనుడు దయ్యం స్టేజ్ మీద ప్రార్థన చేస్తుంటే లైవ్లో అదంతా పెట్టారు ప్రోగ్రాం. అందులో ఏయ్ ఎక్కడి నుంచి వచ్చి ఏయ్ తగలెట్టేస్తాను మళ్ళీ అని చెప్పి బెదరగొడితే కేకలేసేస్తుంది. చిన్న పిల్లోళ్ళలాగా ఎగిరి గొంతులేసి దూకే, చూసారా దేవుని శక్తి అంటే. సండే స్కూల్ పిల్లోళ్ళలాగైతే ఎలాగ అబ్బాయి నువ్వు?
మిమ్మును బట్టే కదా నా నామం అన్ని జనుల మధ్య. ఎవడ పడితే వాడు అసలు దేవుడు ఉన్నాడని నమ్మినవాడు, అసలు దేవుడు లేడని చెప్పేవాడు, అసలు భక్తి అంటే ఏంటో, పరలోకం అంటే ఏంటో, నరకం అంటే ఏంటో మినిమం తెలియనివాడు కూడా నీ మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారంటే కారణం నువ్వు తింగర పనులు చేయటం కుదు కుదురుకుండొచ్చు కదా. రాజ్యములనే జయిస్తే, లోకమునే జయించగలిగితే నీ విశ్వాసం ద్వారా నువ్వేం జయించావు లిస్టు చెప్పు నాకు. జై జీవితం, జై జీవితం, జై జీవితం అని ఒక ఆయన వెర్ర వ్యక్తిని అడిగాను, అయ్యా ఏమిటి సార్ మీ జై జీవితం అంటే? దేవుని కృపలో ప్రస్తుతానికి మీరు శరీరాశలు, నేత్రాశలు, జములు లాంటివన్నీ జయించేశారు కదా అంటే, ఇది మానవ జీవితం, ఇది చాలా కష్టమైన ప్రక్రియ. మరి ఏంటి జయించేవారు అయితే? జై జీవితం, జై జీవితం అంటే ఇది ఎవడైనా అమాయకం చూసి బెదరగొట్టేవా? ఏంటి వాక్పటిమతో, వాగ్ధాటితో, వాక్శక్తితో ఎదుటి వారిని ఓడించావా? ఏంటి జై జీవితం? పట్టణమును స్వాధీనపరుచుకున్న వాని కంటే తన మనస్సును అణుచుకున్న వాడు శ్రేష్ఠుడు అన్నాడు కదా. దీన్ని అణిచిపెట్టేసావా, తొక్కేసావా? ఇది నీ పర్మిషన్ లేక ఎక్కడికి వెళ్తా మానేసిందా? కుదురుకుంటుందా? మంచం మీద పండుకున్నప్పుడు కానీ, ఉదయం లేచినప్పుడు కానీ, తోవలు నడిచినప్పుడు కానీ, ఏదైనా చూసినప్పుడు కానీ ఏయ్ అంటే నోరు మూసుకుని ఆగుతుంది అక్కడ. అద్భుతమైన పాట రాశాడు ఒక దైవజనుడు, మారు మనసు పొందుమా మహిని గెలుచు మానవా. కోటి రూపాయలు మాట్లాడండి, ఈ భూమి మీద అన్ని గెలుచు, గగనాన్ని నీవే నిలిచావు, సాగర లోతుల్ని కొలిచావు, అయినా నీ మనస్సు స్వాధీనమందు లేదు కదా అన్నాడు. ఇన్ని కోట్లు ఇచ్చినా తక్కువే మనిషికి. ఏం రాశావా బాబు పాట? గగనం మీద నిలబడావు, సాగర లోతులు కొలిచావు, నీ మనసు మాత్రం మాట వింటలేదు. నా హృదయం ఎంత ఉప్పొంగిపోయింది ఆ పాట వింటే. అబ్బబ్బబ్బబ్బబ్బ. అయినా నీలోని మనసు స్వాధీనమందు లేదా, మారు మనసు పొందుమా మహిని గెల్చు మానవా, మనసు మార్చు శక్తేదైనా నీకుంటే చూపుమా. అది ఏం డైలాగ్ అది? ఇన్ని చెప్తున్నావు కదరా, మనసు మార్చే శక్తి ఏదైనా చూపించనంటే ఎవడు మాట్లాడతాడు భూమి మీద? ఇంకా యేసయ్య నీకిచ్చిన నూతన హృదయాన్ని తానే సృజించెను నీలోని ఆ మనసు. ఇంత అర్థవంతమైన పాట ఎవడు రాశాడు చెప్పండి? అది పాట రార్థం అంటే. మూడు హల్లెలూయాలు, నాలుగు స్తోత్రాలు, ఏడు ఆమేన్లు పెట్టేస్తే పాట అయిపోయి ఎలాగరా? ఆనంది చేస్తాక దొరికారా మళ్ళీ నా మీద పడి పెడతారు. ఫోన్ ఎట్టకట్ట రాసుకుని నాకెందుకురా బాబు నీతో.
విశ్వాసము ద్వారా చెప్పండి రాజ్యములను. బిడ్డలారా, జయ జీవితానికి నీ టాలెంట్, నీ సామర్థ్యము, నీ కెపాసిటీ టెంట్లో లెక్కలేసుకోకు. సరైన విశ్వాసం ఉంటే చాలు, దేవుడు నిన్ను గెలిపిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను యేసయ్య మీద నమ్మకం, నా స్వనీతి మీద నాకు నమ్మకం లేదు, నా బలం మీద నమ్మకం లేదు, నా ఎదుట యుద్ధం, నా ఎదుట ఉన్న పోరాటం, ఎక్కలేక ఎక్కి అలిసిపోయి మధ్యలో ఆగిపోతున్న పరిశుద్ధత అనే కొండ ఏదైనా సరే నాకు వశము చేయగలిగిన వాడు యేసు ఒక్కడే. నా అంతటిని సాధించడం నా వల్ల అవ్వదు. ఆయన అయితే గ్యారంటీ చేస్తాడు, నా వల్ల గ్యారంటీ అవ్వదు, ఆయన వల్ల గ్యారంటీ అవుద్ది అనే విశ్వాసం పెట్టేసుకుంటే అయిపోయింది కోటం. మరీ బతికా నా వల్ల కాదన్నాడు, నాకు చాలా నామూషిగా ఉందండి. ఉండు, అక్కడే ఉండే. చిన్న పిల్లల్లాగా మారిపోయి నా వల్ల కావట్లేదయ్యా, నువ్వు చేసి పెట్టు బాబు అని దండం పెట్టుకుంటే ఆ లెక్క వేరు ఉంటుంది. హల్లెలూయా. నడిచి దాటేస్తామేంటి ఎడారి నలభై సంవత్సరాలు ఆయన రెక్కల మీద మోసుకెళ్ళాడు కాబట్టి పని అయింది. కానీ మనం నడిస్తే మనం వేసుకెళ్ళిన చెప్పులు ఐగుప్తులో మనకి ఇచ్చిన బహుమతులు ఎప్పుడూ అరిపోం. మన వల్ల అవ్వదు సార్. దేవునికి స్తోత్రం కలుగునగాక. కనుక ఆయన ఉన్నాడు, ఆయన తీసుకెళ్తాడు, ఆయన నమ్ముకున్నాను, ఆయన చూసుకుంటాడు. ఈ ఫండమెంటల్ బేసిక్ ఫెయిత్ చాలు సార్ జయించడానికి.